ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు, మరి రాష్ట్ర ట్రెజరర్ గురువర్యులు కన్నా మాస్టర్ గారు, మరి రాష్ట్ర కార్యవర్గం యూత్ ప్రెసిడెంట్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు, అదేవిధంగా జిల్లా కార్యవర్గం అందరూ కూడా రేపు తొమ్మిదో తారీఖున రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశానికి తొమ్మిదో తారీఖున రాబోతున్నారని చెప్పేసి అని పత్రిక ద్వారా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకు పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయబోతున్నాం అంటే, మేనిఫెస్టోలో కొన్ని అంశాలని మీరు పొందుపరచడం జరిగింది. బీసీ రక్షణ చట్టం కానీ, కుల జనగణన కానీ, జనగణనలో కుల జనగణన అది సమగ్ర కుల జనగణన చేస్తానని చెప్పటం కానీ, మరి అదేవిధంగా మా యొక్క ఏదైతే బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాన్ని సబ్ ప్లాన్కి మార్చి బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ముందుకు తీసుకొస్తానని చెప్పేసి చెప్పటం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ ముఖ్యమైన ఈ మూడిటి మీద ఇంతవరకు ఎట్లాంటి ఆలోచన కానీ ఏది కూడా చేయలేదనేది వాస్తవం. ఈ మధ్యకాలంలో థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని గతంలో పది ఒక మరి కిరణ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. ఆ తర్వాత tdp ప్రభుత్వంలో కూడా అదే థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని కొనసాగించడం జరిగింది. మీ అందరు గమనించాలి, ఈ మధ్యకాలంలో మరి ఇదే తెలంగాణలో ఒక భారీగా మరి ఈ యొక్క ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చాలా అంశాల మీద తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగి కొనసాగిస్తానని చెప్పినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా అది అమలుకు అమలు దోచుకో నోచుకోలేక చాలా ఇబ్బంది పడింది. ఎట్లా ఒక సమిష్టిగా ఇప్పుడే కేశవ శంకర్రావు గారు రాష్ట్ర అధ్యక్షులు వారు తెలియజేస్తున్నారు, ఒక సిద్ధాంతపరమైన విధానాలతో. అంటే ఇప్పుడు కోర్టులకు వెళ్ళిన తర్వాత కోర్టులో అడిగే ప్రశ్నలకి మన దగ్గర సక్రమమైన సమాధానాలు లేనప్పుడు మనం జనగణన చేసి జనగణన చేసిన తర్వాత ఒక పద్ధతిగా అది ఏ రకమైన మరి చట్టం అవ్వాలి అంటానికి కోర్టులు ఏం చెప్తున్నాయి, ఎందుకు చేయాలి, ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ దాటి మీకు ఎందుకు ఇవ్వాలి అనే దాని మీద గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పలేనంత పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయా అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఈడబ్ల్యూఎస్సీ రిజర్వేషన్ పొందుపరచడానికి మరి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటానికి ఉన్న చట్టాలు మరి కోర్టుల్లో కూడా మన యొక్క సిస్టమ్, మన యొక్క రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్లకు లేవా?
అంటే వాళ్ళకొక చట్టం మనకొక చట్టం ఏమన్నా సపరేట్గా ఉన్నాయా? ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ఎస్లో తీసుకొచ్చిన విధానాల్లో మరి బీసీ రిజర్వేషన్లో ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కుల జనగణన చేసిన తర్వాత ఆ ముప్పై ఒకటి తర్వాత బీసీలకు సంబంధించిన జనాభా ఆనాడే fifty three percent fifty four percent అని చెప్పిన ఆ లెక్కల్లో మా జనాభా ఇప్పటికీ ఒక్కొక్క కుటుంబంలో ఐదుగురికి జన్మనిచ్చారు. ఎందుకు వివరాలు చెప్తున్నానంటే ఈరోజు బీసీ సామాజిక వర్గాల్లో లేకపోతే ఎస్సీ సామాజిక వర్గాల్లో లేకపోతే మైనార్టీ సామాజిక వర్గాల్లో ఒక్కొక్క కుటుంబంలో ఒక ఒక తండ్రికి తల్లికి నలుగురు ఐదుగురు పుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఎంత శాతం పెరుగుండాలి, మా జనాభా ఎంత శాతం పెరుగుండాలి? ఈ జనాభాకు సంబంధించిన అంశాల్లో జనగణనలో వంద సంవత్సరాలు గడిచిపోయినా కానీ ఇప్పటికీ మరి జనగణనలో ఒక స్పష్టత లేకుండా చెప్పటానికేమో మేము యాభై శాతం దాటున్నాయని అంటారు. మరి రిజర్వేషన్ వచ్చేసరికి బీసీలకి అంటే ఎస్సీ ఎస్టీ కన్ఫర్మ్డ్గా పోయిన తర్వాత మాకు వస్తున్న శాతం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఇరవై నాలుగు శాతమే. దీన్ని ఏ రకంగా మారుస్తారు ప్రభుత్వాలు? చెప్పటానికి ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు దండుకోవడానికి చాలా స్పష్టంగా చాలా క్లియర్గా వాళ్ళు చెప్పే విధానాల్లో మేము రాగానే గద్దెనెక్కినమ్మటే బీసీలకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి అని బీసీలని నమ్మబలుగుతూ ఉన్నారు. చెప్పిన తర్వాత కనీసం వాళ్ళ స్థాయిల్లో ఎక్కడా కూడా సమగ్రంగా ఎక్కడా కూడా బీసీలకు న్యాయం చేస్తున్నారనే విషయాల్లో తెలియదు. బీసీ రక్షణ చట్టం ఎందుకు తీసుకొచ్చారు? బీసీలు వివక్షతకు గురవుతున్నారని చెప్తుంది మీరే, ప్రజల్లో ఆలోచన కల్పిస్తుంది మీరే. మరి రక్షణ చట్టం తీసుకురావడానికి ఎందుకని తీసుకురాలేకపోతున్నారు? ఈరోజు మరి ప్రజాప్రతినిధుల్లో వివక్షతకు గురవుతూ ఉన్నారు, ప్రజలు వివక్షతకు గురవుతూ ఉన్నారు. అత్యధికంగా కేసులు పెట్టించుకొని మీ పార్టీల తరపున వారధులుగా మోసే ప్రజల్లో బీసీల్లో అత్యధికంగా కేసులు బనాయిస్తుంది బీసీల మీదే. కానీ బీసీలకు న్యాయం జరుగుతుంది ఎక్కడా అనే దాని మీద చాలా స్పష్టంగా మీకు చాలా వివరాలుగా కూడా రేపు తొమ్మిదవ తారీఖున రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో ఇప్పుడే అధ్యక్షులు వారు తెలియజేశారు. కొన్ని అజెండాతో మేము ముందుకు రాబోతున్నాం, అల్టిమేట్ జారీ చేస్తూ ఉన్నాం. తొమ్మిదో తారీఖు తీసుకోబోయే నిర్ణయాల్లో ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే చెప్పిందో నమ్మబలికిందో తప్పకుండా, ఎందుకంటే మీరు చెప్పారు కాబట్టి ఆనాడు రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమం అంతా కూడా రేపొద్దున మనకి బీసీ రక్షణ చట్టం వస్తుంది, కుల జనగణన జరిగిద్ది, మనకి రిజర్వేషన్ శాతం పెరిగిద్ది అనే దాంట్లోనే బీసీలందరికీ ఈ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కూటమి ప్రభుత్వానికి ఓటేమని చెప్పడం నిజం. ఇది నిజం. మేము చెప్పబట్టి మీ పార్టీల్లో చాలా స్పష్టంగా బీసీ ఓట్ బ్యాంక్ మారిందనేది కూడా నిజమే.
కాబట్టి దీన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లోని ఈ రిజల్ట్స్ రాబోతూ ఉంటాయి. ఓటింగ్ శాతంలో మేమేదో ఇది చెప్తే జరిగిపోద్దని చెప్పట్లా, ఓటింగ్ శాతంలో తప్పకుండా బీసీల ఓటుల్లో మార్పు తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి అగెనిస్ట్గా పనిచేయటానికి పనిచేయడానికి కూడా చాలా స్పష్టంగా రేపు మరి తొమ్మిదో తారీఖు తీసుకోబోయే నిర్ణయాల్లో అది కూడా ఒక నిర్ణయం అని కూడా తెలియచేస్తూ ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మరొకసారి తెలియజేస్తున్నాం. ముందర మీరు మేనిఫెస్టో చెప్పిన విషయాలన్నిటిపై ఒక సమీక్ష చేసి ఇమ్మీడియట్గా తక్షణమే మరి ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.